Hello friends, welcome back to our channel Veekshu Ideas and Vlogs అండి. సో అందరికీ గుడ్ Morning అండి. సో ఈ రోజు వచ్చేసి పిల్లలది ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. అంటే స్కూల్కి వెళ్తున్నారు. సో స్కూల్ వ్లాగ్ అయితే తీద్దాం అనేసి, ఇంకా Morning ఎలా ఉంటుంది, Morning మా హడావుడి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేసండి. ఇప్పుడైతే ఇదిగోండి నైట్ గిన్నెలన్నీ తోమాను కదా, ఇవన్నీ ఇంకా నేను స్టాండ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకా కంటిన్యూగా చూడండి, పిల్లలైతే పడుకున్నారంటే ఫుల్గా చలి వేస్తుంది తెలుసా. ఇప్పుడు కూడా కొంచెం చలి అనేది తగ్గింది, ఇంతకు ముందు అయితే చాలా ఎక్కువ ఉందంట, అంత చలి ఉంది.
రాత్రి తోముకున్న గిన్నెలన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఒక్కొక్కటి అయితే పెట్టేస్తున్నాను. అలానే ఇంకా థైరాయిడ్ ట్యాబ్లెట్ నేను వేసుకున్న తర్వాత ఇంకేదైనా టిఫిన్ అయినా ఏదైనా చేస్తాను. Main important thyroid tablet early morning వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది అనేది నా కామెంట్స్లోనే చదివాను నేను. సో అలానే ట్రై చేస్తాను ఇక్కడ నుంచి అయితే.
Morning అయింది, పాపకి అయితే సెవెన్కి అనమాట స్కూలు. బాబు పడుకున్నాడు, ఇంకా పాపని ఫస్ట్ అయితే లేపేస్తాను. ఇషు లఘు.
మన సౌత్ ఇండియన్స్కి అయితే ఇడ్లీ దోశ టిఫిన్ అంటే మెయిన్ గుర్తొచ్చేవి ఇవే కదండి. రవ్వ అనేది నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను కదండి, తెచ్చుకున్నాం కాబట్టి ఇంటి దగ్గర ఇడ్లీ అయితే నేను చేసేసుకుంటాను. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా ఇడ్లీ దోశ ఈ రెండు తింటారు. మిగతావి మ్యాగీ అయితే ఎలా ఉండదు. అందుకోసం ఎక్కువగా ఇడ్లీ పెట్టడానికి అండ్ దోశ పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను. అండ్ చట్నీ అయితే కొంచెం లైట్గా తింటారు, వాళ్ళకి ఇష్టం లేదన్నప్పుడు నేను సాస్ పెడతాను. బట్ ఎక్కువగా నేనైతే చట్నీ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ చట్నీ వచ్చేసి ఇంకా పల్లీలు అండ్ నువ్వులతోనమాట రెండు చేసేసి బాగుంటుంది. ఇది సింపుల్గా అనమాట అయిపోద్ది. ఇంతకుముందు కొబ్బరి కొబ్బరికాయతో చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఈ దీంతో సింపుల్గా అయిపోతుంది. అవన్నీ కూడా నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే తెచ్చుకున్నాను, అక్కడ నుంచి ఊరు నుంచి కొన్ని కొన్ని తెచ్చుకున్నానండి. మా ఇంట్లో పండినవి అయితే కాదు, ఇంటి దగ్గర తెచ్చానండి. ముందు వెళ్తుంది కాబట్టి తన టిఫిన్ బాక్స్ అంతా కూడా రెడీ పెట్టేశాను.
ఏంటి
నాని వస్తుందా?
నాని ఎందుకు వస్తుంది? విక్కీకి వీడియో తీస్తుంటే ఏంటి మమ్మీ నాకు వీడియో తీస్తున్నావు, వస్తారా మమ్మీ నాని వస్తుందని అడుగుతుంది. కాదు మమ్మీ, నీ స్కూల్ డే మమ్మీ, ఇప్పుడు తీలే కదా నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు ఏంటి ఎలా రెడీ అవుతావు ఏంటి అనేది.
ఇది రోజుకున్నది.
సో అది ఒక పైన పేరు ఉంటుంది చూడు. ఇంకా తిను ఇంకా Morning అయితే లేచాక తన పని తను చేసేసుకుంటుందండి, తినదే పెద్దగా నాకేముండదు. పిల్లల్ని ఇట్లా రెడీ చేస్తున్నాను. అండ్ నేనైతే ఆ పక్కన టిఫిన్ చేసుకుంటే విక్కేమో మొత్తం స్కూల్ డ్రెస్ అంతా వేసేసుకొని తను రెడీ అయిపోద్ది. ఇంకా బాబు కోసమే కొంచెం కష్టము, వాడైతే రెడీ అవ్వదు. హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు. ఈరోజు స్కూల్ డే కదా, school day and exam last day కదా.
టెన్ హౌస్ వస్తుంది.
ఆహా ఓకే
విక్కీ. సో ఇంకా దీనికి జడ వేస్తే సరిపోద్దండి. మిగతాదంతా కూడా తను బట్టలు వేసుకోవడము, తర్వాత షూస్ సాక్స్లు అన్నీ వేసేసుకుంటుంది అనమాట.
జడ మాత్రం వేస్తాను అనమాట.
సింపుల్గా ఒక జడేనమాట, అట్టికాయలు అట్లాంటివి ఏమి ఉండదు. ఇంక సింపుల్గా నేను జడ వేసేసి పంపించేసి, వీళ్ళైతే వీళ్ళు టూకి అట్లా టూ థర్టీకి వస్తారండి, క్వార్టర్ టూ త్రీకి వస్తారు.
పిల్లలకైతే ప్రజెంట్ మేము ఆర్మీ స్కూల్లోనే వేసామండి. సో నేను టైటిల్లో చెప్పాను కదా, నేను మార్పిచ్చేస్తున్నాను ఇంకా అనేసి, ఎందుకు అనేది కూడా రీజన్ అది మీకు అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇంకా పిల్లలకి వచ్చేసి లాస్ట్ ఎగ్జామ్ అండి. అలానే ఆ రోజే షూట్ చేశాను. వచ్చి ఇన్ని డేస్ అయింది కానీ నేను షూట్ కూడా చేయలేకపోతున్నాను. ఎప్పుడైనా వీడియో ఉంది అంటే కనుక కొంచెం ముందుకు లేచి వాళ్ళని అయితే రెడీ చేయాలి కాబట్టి, వంట చేయాలి కాబట్టి, అలానే వీడియో తీయాలి కాబట్టి కొంచెం ముందు లేస్తాను అనమాట. పిల్ల పాపకి అన్ని బుక్స్ అండ్ ఎగ్జామ్ ప్యాడ్ అని కూడా రెడీ చేస్తున్నాను.
ఇప్పుడైతే పాపని డ్రాప్ చేయడానికి అయితే నేను వెళ్తున్నాను. ఇదిగోండి వాళ్ళ స్కూల్ బస్ కొంచెం దగ్గరని అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. తిని డ్రాప్ చేసిన తర్వాత ఇంకా బాబుని అదిగోండి. సో ఇంకా సైకిల్తోని వెళ్ళడానికి ఇంకా మీకు టైం ఉంది.
అంటే సైకిల్ వస్తుంది.
ఇది
నా బ్యాగ్
నేను వేసుకుంటానులే, ఇది నడు నడు.
నా బ్యాగ్
సో ఇంక ఇక్కడ నుంచి అయితే దీనికి స్కూల్ దగ్గరేనండి. కానీ ఏంటంటే బస్సులో డ్రాప్ చేసేస్తే ఇంకా వెళ్ళిపోద్ది కదా అనేసి ఇంకా చివరి లాస్ట్లో వస్తుంది అనమాట బస్సు. తినది అయిపోయిన తర్వాత ఇంకా లియాన్షిని చూసుకోవాలి. విషు ఆల్ the best నాన్న, ఎగ్జామ్ లాస్ట్ ఎగ్జాము, మంచి రాస్తావా?
చేస్తావా?
మంచి రా మార్క్స్ వస్తేనే ఇస్తా
ఫస్ట్ చేస్తావా చెప్పు.
ఇస్తా ఇస్తా. సో ఇక్కడ వీళ్ళు యూనిఫామ్ చూడండి గైస్, సేమ్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వింటర్ కాబట్టి మార్చి వచ్చేసినా కూడా వింటర్, అందుకే ఇంకా స్వెటర్ అనమాట. ఇంకా స్కూల్స్కి ఇంకా హాలిడేస్ వచ్చేస్తాయో.
సమ్మర్ సీజన్ వచ్చింది కదా, సైకిల్ కొంచెం బాగుంటుంది.
అవును, ఇక్కడే బస్సు వస్తుందండి, ఇంకా వెయిట్ చేయాలి. ఏంటి నాన్న నీకేం కావాలంటున్నావు?
ఆ అంకుల్ ఎక్కడ దాకా వచ్చినప్పుడు బస్ కూడా ఇక్కడ దాకా వస్తుంది. అవును,
అన్నీ చూస్తావైతే.
రోజు వస్తుంది. ఆ అంకుల్ కూడా వస్తుంది.
Very good. ఎండ అండి ఫుల్ మార్నింగే. ఇక ఇక్కడైతే ఇంకా బస్సు అయితే వస్తుంది, పాప అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడే కొంచెం దగ్గరేని మా యొక్క ఫోర్ బ్లాక్స్ దాటాక తినది వస్తుంది అనమాట బస్సు.
లైఫ్ వచ్చినప్పటి నుంచి చలి, తర్వాత సమ్మర్ హాలిడేస్.
ఇచ్చుడు బాయ్, మంచి రాయి ఓకేనా?
ఎలాగే చెప్తున్నాను
All the best, all the best, మంచి రాయాలి సరేనా?
పిప్పి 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 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను
బాయ్. ఈ బస్సు అయితే వస్తుంది, బాయ్ బాయ్, వెళ్ళిపోతుంది. చాకోస్ అనమాట, చాకోస్ పాలు Morning ఇచ్చేస్తాను ఇద్దరికి కూడా. మళ్ళీ వాళ్ళకి ఏంటంటే టిఫిన్ వచ్చేసి స్కూల్కి వెళ్ళేసి తింటారు కాబట్టి ఇప్పుడు నేను చాకోస్ ఇచ్చేస్తాను. హాయ్ చెప్పినానా చెప్పు, ఇస్తానా? సో ఇంక వీడికి ఏంటంటే తినిపెట్టేసాక డ్రెస్ వేస్తానండి. ఇప్పుడు డ్రెస్ వేస్తానంటే మొత్తం ఇంకా ఖరాబ్ చేసుకుంటాడు, అందుకే పాలు తాగబెట్టేసి వేస్తాను. ఓకే, Morning నుంచి లేచిన నుంచి <coughs> ఏదో ఒకటి గుణుస్తూనే ఉంటాడండి. ఆచి ఆచి ప్లీజ్ అమ్మా, స్మైల్ ఇవ్వండి, స్మైల్ ఇస్తున్నాడు చూడు, నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు. ఇంక వీడికి డ్రెస్ చేస్తాను, వీడికి ఇంకా స్కూల్ పంపించేస్తే నా పని నేను చేసేసుకుంటాను గైస్. ఆచి
పాప వెళ్ళిపోయిందంటే బాబునమాట. సో మంచి టైమింగ్స్ అండి ఇద్దరికి ఒకేసారి అంటే నాకు చాలా కష్టమైపోద్ది. సో వీడు కొంచెం చిన్న క్లాస్ కాబట్టి వీడి తర్వాత వెళ్తాడనమాట, ఎయిట్ థర్టీకి అనమాట. సో వీళ్ళ బస్సు వచ్చేసి ఎయిట్ ఫార్టీ టూకి వస్తుంది. అప్పటిలోగా నేనైతే ఇంటి నుంచి మొత్తం రెడీ చేసేస్తాను. పాపకు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే తన బస్సు వస్తుంది అనమాట. వీళ్ళిద్దరికీ వన్ అవర్ అయితే గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లోనే నేను పాపకు పంపించేసిన తర్వాత వచ్చేసి వీడిని మళ్ళీ రెడీ చేసేసి స్కూల్ డ్రెస్ వేసేసి, వామ్మో వీడితోనైతే అసలు ఎంత అంటే ఎంత అల్లరంటే ఒక్కోసారి అయితే చాలా కోపం వస్తుంది. కానీ చిన్న పిల్లడు కదా అనేసి ఊరుకుంటాను. అంత అల్లరి. వీడిని లేపేసరికి ఏదో సంథింగ్ రాగాలు తీస్తాడనమాట. రాగాలు చూసి కోపం వస్తుంది, మళ్ళీ వాడి ముఖం చూసి జాలేసేస్తుంది. ఇంకా వీడిని రెడీ చేస్తాను.
నా పని ఎంత ఉందో మీకు చూపిస్తాను.
రెడీ
టేబుల్ మీద ఎక్కడొక్కడ ఉంటాయి, అన్నీ సర్దుకోవాలి. ఇదిగోండి అన్నీ Morning Morning తీసేయడం తీసేయడం అన్నమాట. దొరకకపోతే ఏది తీసేస్తామో తెలియదు, అలాగ ఉంటుంది కదా. ఒక ఇడ్లీ చేశానేమో కానీ వీడియో చేస్తే ఇగోండి ఇన్ని ఉంటాయి అనమాట. ఏమి లేకపోతే అసలు నీట్గానే ఉంటుంది. సో ఇది ఈ మాదిరిగా ఉంది మొత్తం. ఇది క్లీన్ చేసేసుకోవాలి, సామాన్లు అన్నీ తీసేసా. అందుకే ఒకటి దొరకదు, తర్వాత ఇంకోటి. ఇంక ఇదంతా కూడా ఇప్పుడు నీట్గా సర్దుకోవాలండి. వెళ్తున్నా నాన్న, ఎగ్జామ్ రాస్తావా? రాస్తావా? ఓ my God రా. ఇంకా వీడు అయితే ఈ ఫ్రంట్లో వస్తుంది అనమాట. ఇంకా వీడిని డ్రాప్ చేయాలి ఇప్పుడు. ఏడి దొంగగాడు నా వెనక పట్టుకో. ఇంకా బస్సు ఇక్కడ వీడికి వస్తుంది. ట్వెల్వ్ ట్వెల్వ్ ఎంత? One to twelve. Bye అమ్మా, వెళ్ళిపోతా. వీడియోలో మాత్రం చాలా సైలెంట్గా ఉంటాడు కానీ బయట మాత్రం అండి వీడు అమాయకమే కాదనమాట. ఎట్లుంటాడు ప్రజెంట్. ఈరోజు కొంచెం త్వరగా వచ్చేసానండి. ఎప్పుడు కూడా వీడు బస్సు వచ్చేసి ఎయిట్ ఫార్టీకి వస్తుంది అనమాట. ఇంక ఈరోజు కొంచెం త్వరగా వచ్చాను, అలా కూర్చున్నాను అనమాట. ఎందుకంటే వీడియో తీస్తాం కాబట్టి లేట్ అవుతుంది, అందుకోసం కొంచెం ముందు వచ్చాను. అమ్మయ్య, పిల్లల్ని స్కూల్కి పంపించామంటే ప్రతి ఒక్క మామ్కి అయితే రియాక్షన్ ఎట్లుంటుందంటే వామ్మో ఏదో పెద్ద వరల్డ్ మ్యాచ్ గెలిచినట్లు అనిపిస్తుంది కదండి. నిజమేనా? నిజమైతే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతేనండి, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు, వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకుంటారు అంతే తప్ప ఇంట్లో ఉంటే మాత్రం ఇద్దరు ఫైటింగ్ చేస్తారనమాట. దానికంటే బెటరు వాళ్ళు స్కూల్కి వెళ్తేనే అని మంచిదనేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇంట్లో అంటే ఇంకా సమ్మర్ హాలిడేస్ కాబట్టి తప్పదు, ఇంకా ఉంటారు, కొట్లాడుకుంటారు, అదే అదనమాట. ఎంత అంటే అంత, నాదే కాదు ప్రతి ఒక్కరు కూడా ఉండేది. అండ్ ఆ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ నేను క్లీన్ చేస్తాను, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ అండి ఒక ఫైవ్ మినిట్స్కి నేను ఎంత క్లీన్ చేసినా కూడా, ఎంత మాఫ్ కొట్టినా కూడా అట్లనే అనమాట. ఇంకా నేను పాలన్నమాట Morning ఇది పౌడర్ గురించి మీకు చిన్న షార్ట్ వీడియో చెప్తానండి, పెద్ద స్టోరీ ఉంది దీనికి. సో ఇది నేను ఒక్కదాన్నే తాగుతున్నాను, ఎందుకనేది మీకు షార్ట్ వీడియో చెప్తాను. ఇంకా పాలు అయితే కలుపుకొని
నేనైతే ఆ పౌడర్ నేనే చేశాను, అది నొక్కదాన్నే తాగుతున్నాను ప్రెజెంట్. ఎందుకనేది కూడా మీకు చెప్తాను. నేను కూడా Morning కొంచెం పాలు అనేది కొంచెం హెల్తీగా ఉంటాయి అండ్ అలానే ఇక్కడ ఆవు పాలు అయితే దొరుకుతున్నాయి. అండమాన్లో ఉండేటప్పుడు ఏంటంటే ప్యాకెట్ పాలు అనమాట. అక్కడ కూడా ఆవు పాలు ఉండేవి, బట్ మేము తీసుకోలేదు, మాకు రేషన్ అనేది ఇచ్చి ఇచ్చేవారు. బట్ ఇక్కడైతే రేషన్ ఏం తీసుకోవట్లేదు, మేము ఇంకా కొనుక్కుంటున్నాం అనమాట పాలు అనేవి కూడా. హెల్తీ కదా అనేసి నేను ఆవు పాలు వాడుతున్నాను. అండ్ ఇంకోటి అండి, నాకు ఆవు పాలు బెటరా లేదంటే బఫెల్ అనగా గేదె పాలు బెటరా, ఈ రెండులో ఏది పాలు బెటర్ అనేది నాకు కొంచెం చెప్పండి. ఓకే, మేము మాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే ఆవు పాలు బెటర్ అనేసి మేము అదే కంటిన్యూ చేస్తాము. ఓకే, అండ్ ఇదంతా స్టోరీ ఎందుకు లేక మెయిన్ దానికైతే వచ్చేసి ఏంటి అనేసి అడుగుతుంటారు కదా. ఏంటంటే మీ నేను ఇప్పుడు ప్రజెంట్ ఆర్మీ స్కూల్ని పా పిల్లలకైతే మానిపిద్దాం అనేసి అనుకుంటున్నాను. Because ఎందుకంటే స్టడీ అనేది నాకు ముందు నుంచి కూడా అన్ నార్మల్గా ఉంది. సో ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతే బెటరు, ఇంగ్లీష్ టాకింగ్ ఉంటే బెటరు, ఇంకా స్ట్రిక్ట్ ఉండదు మెయిన్ అది అనమాట. ఇక్కడ మంచి మంచి స్కూల్స్ అయితే ఉన్నాయనేసి విన్నానండి. నేను రెండు స్కూల్కి అయితే వెళ్ళాను, Delhi public school and Saint Mary school అనమాట. సో ఫరీద్కోట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా నాకు సజెస్ట్ చేయండి ఏ స్కూల్ అయితే బెటర్ అనేసి. నేను రెండిట్లో వెళ్ళి అడ్మిషన్స్ కోసం అయితే ట్రై చేస్తున్నాను. ఎగ్జామ్ అయితే ఆల్రెడీ రాసేసారు పిల్లలు. సో అందులో పాస్ అయితే కనుక నేను ఆ స్కూల్లో మార్పించడానికి. సో ఇంకా కాల్ అయితే ప్రజెంట్ రాలేదు, వస్తే కనుక ఇంకా అందులోనే వేపిద్దాం.
పాపకి ఎగ్జామ్స్ అయిపోయేవి, పాప అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వాళ్ళ కోసం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి టమాటా అండ్ బఠానీ కర్రీ అనమాట అండి. సో ఆల్రెడీ బాయిల్ చేస్తాను, ఒక పక్కన రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకోటి ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను అనమాట. పాప కూడా తను ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి కొంచెం త్వరగా వచ్చేస్తుంది. ఇంకోండి ఇంకా వంట చేసుకోవడం, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి భోజనం పెట్టి మళ్ళీ తినబెట్టేసుకొని మళ్ళీ ఇంకా అదే పని అనమాట ఈవినింగ్ వరకు కూడా. ఇక వాళ్ళ స్కూల్ వ్లాగ్ ఇదనమాట. ఇదిగోండి ఇంకా విక్కీ అయితే వచ్చేసింది, మెల్లగా వచ్చింది తను, నాకు చెప్పలేదు అనమాట. వచ్చినప్పుడు తీస్తుండే కదా నాన్న స్కూల్ నుంచి వచ్చినప్పుడు.
నువ్వు విన్నా ఏం లేదా?
ఇంకా తనకి పని చెప్పాను అనమాట, ఇది చేయి మమ్మీ అది చేయి మమ్మీ అని. అన్నీ పెట్టేసారా.
నేనైతే మీద పడుతున్నాను.
ఇంకా పిల్లలకి చిన్న చిన్న పనులు అయితే చెప్తూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడ కిచెన్ దగ్గర ఇది తీయాలండి మొత్తం. ఒకరోజు గన్ గలీజ్గా ఉంది, ఇటు సైడ్ అంతా తీసాను ఒక రోజు కూర్చొని. ఇంకా అక్కడిదైతే నా వల్ల కాలేదు, అది మా వారే తీస్తారు. మీకు వంట చేస్తావా?
నేను అని చెప్తున్నా.
సరే ఫస్ట్ అలా కలుపు. ఓకే నెక్స్ట్ అందులో ఏం చేయాలి తెలుసా?
ఇదేలా
టమాటా వెయ్యి. మా వీక్ష వంట చేస్తాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలి?
కలపాలి.
ఇంకా వంట చేస్తుంది. పసుపు వేయాలి ఇందులో.
పసుపా
పసుపు వన్ స్పూన్ వేయాలి.
అమ్మావే
కానీ కర్రీ మధ్యాహ్నం కోసం వంట కొంచెం చాలు. Very good. ఏదో ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తే
ఎంత ఎలా సరిపోదా?
ఇక్కడ కుకింగ్కి బాగా వస్తుందండి వీడికి అయితే. ఏం కర్రీ?
టమాటాలు ఎక్కువ వేసేసావు.
టమాటా గ్రేవీ రావాలి కదా, అందుకోసం వేసాను. సో ఇంకా ఇదిగో అనమాట అండి. ఇంకా ఇట్లా లేదు, ఇంకా కర్రీ వేయాలి.
ఇప్పుడు వండేసావు, అయిపోయింది.
ఇదిగోండి ఇంకా బస్సు అయితే వస్తుంది లియాన్స్ది. విక్కీ అయితే ఇంకా తీసుకురావడానికి అయితే వచ్చింది. విక్కీదా ఇదిగోండి వచ్చేసాడు. రండి ఇంకా ఇక్కడ రండి, ఇక్కడ రండి. వీడు క్యాప్ వీడు ఇంక ఇంటికి నడండి, ఇంకా పరిగెట్టకండి, ఇంకా నడండి ఇంక ఇంటికి. ఇంక ఇక్కడ నుంచి అయితే లంచ్ అయితే చేపియాలన్నమాట. ఇదన్నమాట అండి వీళ్ళ స్కూల్ డే ఈరోజు ఫినిష్ అయితే అయిపోయింది. ఇంకుంటుంది అల్లరి అల్లరి. ఎగ్జామ్ ఎలా రాసావు నానే?
బాగా
ఆడేం రాశాడో ఏమో. ఫస్ట్ పద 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 రండి. ఇంకా Morning వెళ్ళి ఇప్పుడు వచ్చేసారు.
తమ్ముడు నాకు ఇచ్చాడు.
అదే కాసేపేలే, ఎంతసేపు చూద్దాము. నన్ను ఇచ్చావు, నిజంగా ఇచ్చావు అక్కకి? క్లే ఇచ్చావేంటి? రచ్చ రచ్చ చేస్తారు నాకైతే. ఇదిగోండి గాయ్స్, వీడు వచ్చేసాడు. టైం ఇప్పుడు వన్ అయింది. బట్టలన్నీ తీసేసి
నేనేమన్నా
ఓ గాడ్. ఇప్పుడైతే మూడు మూడో ఫ్లోర్ అనమాట. కింద నుంచి నడిచేసి అలాగ వచ్చాము.
నేనేమన్నా
వీళ్ళకైతే అల్పారు అది ఆడి ఆడే వాళ్ళకి క్లే ఇచ్చారంట, దాని గురించి దెబ్బలాడుతున్నారు. నాకు ఇస్తావా నాకు ఇస్తావా. విక్కీ విక్కీ ఇచ్చేసే బాయ్ చెప్పండి.
నా దగ్గర ఇది కూడా ఉంది. నాకు అది కావాలి.
ఇదనమాట లంచ్ చేపిచ్చేస్తాను, బాయ్ చేసినానా. పిల్లల స్కూల్ అయితే అయిపోయింది. ప్రెజెంట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా అయిపోయాయి. వీళ్ళైతే ఇంకా ఇంట్లోనే ఉంటున్నారనమాట. ఇంకా న్యూ సిలబస్ అయితే స్టార్ట్ అవుతాయి ఏప్రిల్ ఫస్ట్ నుంచి. ఇంకా ట్రై చేస్తాను, ఇంకా వేరే స్కూల్లో ఏమైనా అడ్మిషన్ దొరికితే అందులోనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి and thank you for watching my channel. Bye friends.